మీనరాశి వారికి సోమవారం అమావాస్య, సోమవతి అమావాస్య, మంగళవారం అమావాస్య, కాల అమావాస్య, బుధవారం అష్టమి, కాలాష్టమి సందర్భంగా ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉంటూ 30 సంవత్సరం తర్వాత శని భగవానుడు వక్రగమనంలో సంచారము చేయనప్పుడు రాశిలోనే రాహు, తృతీయంలో గురువు, అర్ధాష్టమ కుజుడు, కుజదోష ప్రభావము, ఆరవ స్థానంలో రవి బుధ సంచార స్థితి, సప్తమంలో శుక్రకేతుల సంచార స్థితి ఉన్నప్పుడు ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రం చివరి పాదం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలు, రేవతి నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే మీనరాశి అవడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, శం, ఝ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఏలనాటి శని యొక్క ప్రభావ సంచార స్థితి ఈ సోమవారం అమావాస్య, మంగళవారం అమావాస్య, బుధవారం అష్టమి అనేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటున్నాయి. కనుక ఒక కూష్మాండ దీపాన్ని సగభాగాన్ని కట్ చేసుకొని పై భాగం అంతా కూడా పసుపు కుంకుమతో చక్కగా అలంకరించుకొని బియ్యపిండి చేత అష్టదళ పద్మాన్ని వేసి అక్కడ ఉప్పును, బియ్యాన్ని, శనగపప్పును, తెల్లటి నువ్వులను, తెల్లటి ఆవాలను వేసి అందులో ఈ యొక్క దీపాన్ని ఏర్పాటు చేసుకొని కాళభైరవ అష్టకాన్ని చెప్పుకొని లేక కాళభైరవ అష్టోత్తరం చెప్పుకొని సంకల్పం చెప్పుకొని చక్కెర పొంగలి కానీ, శనగపప్పుతో కూడుకున్న బొబ్బర్లను కానీ, పెరుగన్నాన్ని కానీ నైవేద్యంగా ఏర్పాటు చేసి చాకలి వాళ్ళకు దానం చేయడం కానీ చేయించడం కానీ చేసినట్లయితే రుణ సమస్యలు, రోగ సమస్యలు, అంతర్గతమైనటువంటి మనోవేదనకు గురి కాకుండా మనోధైర్యం చేత, ఆత్మస్థైర్యం చేత మీరు విజయం మీనరాశి వారి సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి. కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వీలైనంత వరకు మౌనంగా ఉండండి. చిన్న చిన్న విషయాలకు వాగ్వివాదానికి దూరంగా ఉండండి. వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏదైనా ఒక అంశాన్ని సుదీర్ఘంగా ఆలోచించడం, దాన్ని 10 మందికి ఆవేశపడి ఫార్వర్డ్ చేయొద్దు. అందులో సత్యము ఉంటుంది, అసత్యము ఉంటుంది. కనుక అసత్యాన్ని ఫార్వర్డ్ చేసి ఆ పాపాన్ని, ఆ కర్మను మీరు దయచేసి మూటగట్టుకోవద్దు. కనుక వీలైనంత వరకు దానం, ధర్మం, ఆధ్యాత్మికత, సూర్య నమస్కారాలు, సూర్య ఆసనాలు, చేయడము, వర్షాకాల ప్రభావం చేత గోరువెచ్చని ఆహారం తినడం, గోరువెచ్చని యొక్క నీటిని తాగడం, ఈ యొక్క వర్షాకాలంలో సీజనల్గా వచ్చే వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కనుక సాఫ్ట్వేర్ వారు, హార్డ్వేర్ వారు, జర్నలిస్టు, యూట్యూబ్లు, ఫేస్బుక్లు, క్రియేటివిటీ రంగాల్లో ఉండబడిన వారు, అనేక రంగాలలో ఉండబడిన వారు అప్రమత్తత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.